కాబట్టి ఆడపడుచులందరూ ఇంకా జాయిన్ అవ్వాలి. ప్రతి ఒక్క ఆడపడుచులంతా రావాలి. దయచేసి మగవాళ్ళు పక్కకు జరగాలి. గున్నా గున్నా మావిళ్ళల్ల గున్నా మామిడి తోటల్లా మా పటేల మందానీయరాయే బావల్ల. గున్నా గున్నా మావిళ్ళల్ల గున్నా మామిడి తోటల్లా మా పటేల మందానీయరాయే నువ్వు బావల్ల. బావల్ల నా బావల్ల నా ఇంటి గజ్జల బావల్ల నా పగిడి గజ్జల బావల్ల నా ముద్దు ముద్దుల బావల్లో బావల్ల నా ముద్దు ముద్దుల బావల్ల. Okay, thank you.
నల్లగొండలోని నాగార్జున కాలేజీ మైదానంలో అత్యంత వైభవంగా జరుపుకుంటున్న
హలో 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 మేడం, ఒక్క నిమిషం.
జాగృతి ఆధ్వర్యంలో జరుపుకుంటున్న
ఈనాటి ఈ యొక్క కార్యక్రమానికి మన నల్గొండ మాజీ ఎమ్మెల్యే సతీమణి గారు కంచర్ల రమాదేవి గారు రావడం జరిగింది. వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. భూపాలన్న భార్య గారు వారు వచ్చారు, వారికి స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా Nalgonda local I B C channel chairman Yechuri Shailaja madam గారు వారు కూడా రావడం జరిగింది. వారికి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం.
బీజేపీ సూర్యాపేట జిల్లా అధ్యక్షురాలు చల్లా శ్రీలతారెడ్డి గారు రావడం జరిగింది. వారికి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం.
దయచేసి ఎవరికి కేటాయించిన సర్కిల్ దగ్గరికి వారు వెళ్ళగలరు. దయచేసి ఎవరి కాలనీకి కేటాయించిన సర్కిల్ దగ్గరికి వారు వెళ్ళగలరు. మన సాయి నగర్
మహిళా మనులందరూ కూడా ఇక్కడి నుంచి స్టేజ్ డయాస్ దగ్గర నుంచి కొంచెం వెనక్కి వెళ్లాల్సిందిగా కోరుతున్నాం. మీకు కేటాయించినటువంటి సర్కిల్స్ దగ్గరికి దయచేసి అక్కడికి వెళ్ళాలి అందరూ. ప్లీజ్ అందరు వెనక్కి వెళ్ళాలి ఒకసారి.
దయచేసి ఎవరికి కేటాయించిన సర్కిల్ దగ్గరికి వారు వెళ్ళగలరు.
ఎవరి సర్కిల్ దగ్గరికి వాళ్ళు వెళ్ళాలి, ఎవరి బతుకమ్మల దగ్గరికి వాళ్ళు వెళ్ళాలి. దయచేసి ప్లీజ్ వెనక్కి వెళ్ళాలి.
ఏ కాలనీ కేటాయి
మధ్యలో ఉన్న మగవారంతా కూడా పక్కకు జరగండి, జెంట్స్ అంతా పక్కకు జరగండి. వారిని బతుకమ్మ సంబరాల్లో ప్రశాంతంగా ఆటలాడుకునే విధంగా జెంట్స్ అంతా సహకరించాలని వారు వారి బతుకమ్మల దగ్గరికి వారు వెళ్ళాలి. ఇక్కడ స్టేజ్ దగ్గర ఉన్న లెఫ్ట్ సైడ్ ఉన్న మగవారంతా కూడా కొంచెం వెనక్కి జరగండి.